ఈడిగా నర్సప్ప ఆడోళ్ళు ముందు పెట్టించి చెప్పులతో కొట్టించి వెనక ముందు మర వల్ల మమ్మల్ని కొట్టి పరిగెత్తించి పరిగెత్తించి కొట్టినారు. అరుణ్ జ్యోతి నగరం వరకు రాయిలతో కట్టెలతో మా మీద దాడి చేశారు. అట్లా కొత్తులు మాదగలాంటి కొడుకులే మీరు ఏడంటే ఆడంటే మీరే పెడతారని అరుణ్ జ్యోతి నగరం వరకు మా మీద కత్తులు కట్లు సార్.
మీరు ఎంతమంది ఉన్నారు?
అక్కడ మేము ముగ్గురు ఉన్నాం సార్. నేను, మా అన్న, మా బావ ముగ్గురున్నాం సార్. ముగ్గురిని చాలా ఘోరంగా కొట్టినారు సార్. మాట్లాడకు రాకున్నట్లు ఎదలు ఎదలు కుట్టున్నారు సార్. ఎదలు కూడా వాసినారు సార్.
చెప్పు.
సార్ ఇన్ని రోజులు ఏం చేయలేదు, రెండు రోజులు ఏం చేయలేదంటే సార్ వాళ్ళు మళ్ళా మా పైన దాడి చేశారని వాళ్ళు పన్నెండు మంది ఉన్నారు సార్. మా పైన దాడి చేశారు, మా మీద పడి కాసి ఏం చేయలేదు సార్. అదే అన్నోళ్ళు వచ్చి ఇట్లా మేము ధైర్యం ఉన్నామని చెప్పిన దానికే సార్ ఇప్పుడు చెప్తున్నాం సార్.
ఎమ్మెల్సీ అయింది,
అయింది సార్ ఎమ్మెల్సీ అప్పుడు నా చేపించాను సార్, నా భార్య చేపించింది సార్.
పోలీసులు ఏమైనా వచ్చారు?
ఇంతవరకు ఎవరు రాలేదు సార్, ఇంతవరకు ఎవరు రాలేదు
మీరైనా స్టేషన్ పోవచ్చు కదా ఇప్పుడైనా.
సార్. మళ్ళా మా పైన దాడి చేశారనే భయంతో సార్ మా పైన కొడివేలు కట్లు చెప్పులు గిప్పులు అన్ని తీసుకొచ్చినారు సార్. ఆ భయంతో పోలేదు సార్.
మీకు ఇంకా ఎక్కడ ఏమైనా గాయాలు ఎక్కడ తగిలినాయి?
సార్ ఇక్కడ సార్ చెయ్యి క్లీన్ పని చేయడం లేదు సార్. ఇక్కడ ఇక్కడ చెయ్యి అసలు క్లీన్ పని చేయడం లేదు సార్. సార్ నా చెయ్యిలో ఎక్సర్లో కూడా ఇరిగిపోయిందని చెప్పినారు సార్. జేడీ దగ్గర కర్నూలుకి ఎఫ్ఐఆర్ చేసినారు సార్.
కర్నూలు వెళ్ళమన్నారు.
అవును సార్, కర్నూలుకి వెళ్ళమన్నారు సార్. మీరు తొందరగా వెళితే అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటే అవుతుంది, లేకోకుండా మీరు లేట్ చేస్తే చెయ్యి ఎప్పటికైనా మీరు ఇబ్బంది పడతారని చెప్తున్నారు సార్. ఇక్కడ సార్ ఇక్కడ గుండె పైన కూడా కొట్టినారు సార్. ఇక్కడ
ఎవరు కొట్టిన వాళ్ళ పేర్లు ఏమన్నా చెప్పు.
సార్ ఈడి ఈడికి నరసప్ సార్ వాళ్ళ ఫ్యామిలీ సార్ మొత్తం వాళ్ళ వాళ్ళ బాబాయ్ కొడుకులు వాళ్ళ అక్క కొడుకులు అందరూ దాడి చేసినారు సార్.
మీ పేరు,
సార్ నా పేరు బజారప్ సార్, మాది సొంతూరు పేసలబండి సార్. ఆరెంజ్.
మీరు ఎవరెవరు ఉన్నారు వాళ్ళ పేరు?
అందరికి నమస్కారం, జై భీమ్. మరి ఈరోజు గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రిలో ఉన్నటువంటి ఒక విషయం గురించి ప్రస్తావించడం జరుగుతోంది. గత మూడు రోజుల కింద బుధవారం సాయంత్రం ఆరు గంటల వ్యవధిలోన బజరప్ప అనేటువంటి వ్యక్తి తన జీవనోపాధి వృత్తిగా, తన బతుకు తెరువుగా, తన కుటుంబాన్ని మూడు పూటలు పోషించడానికి తాను ఎంచుకున్న పనిలో భాగంగా ఎమ్మిగనూరు సర్కిల్ నందు ఆటో వేస్తూ వస్తూ వెళ్తున్నటువంటి ప్యాసింజర్లను తన వృత్తిపర్య తను చేసుకున్నటువంటి పనిలో ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి తదుపరి ఆటో మిత్రులైతే ఏంది, ఆటో వారు అయితే ఏంది, ఆ ఆ యొక్క పరిస్థితిలోన అక్కడ ఉండేటువంటి ప్యాసింజర్లను బజరప్ అనేటువంటి దళిత యువకుడు ఎక్కించుకున్నందున వారి ముందు ఉన్నటువంటి మిగతా ఆటోలు ఈడిగా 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 నర్సప్ప అనేటువంటి వ్యక్తి మాము మేము ఉండంగా ప్యాసింజర్లు మీరు నువ్వు ఏ విధంగా ఎక్కించుకుంటావు అని చెప్పేటువంటి వివాదానికి దిగడం జరిగింది. సరే, వివాదానికి దిగ దిగడంలో అక్కడక్కడ చిన్న మనస్పర్ధలు కానీ చిన్న చిన్న వివాదాలు కానీ జరగచ్చు. కానీ ప్యాసింజర్లకు తమకు తముగా తన ఆటో ఎక్కి తను చేరాల్సి చేరుకోవాల్సిన గమ్యాన్ని చేరుకునే క్రమంలోన ఈడిగా నరసప్ప అనేటువంటి వ్యక్తి మాదిగా నా కొడక, మీరు ఆటోలు తోలుకోవడమే గగనం అంటే మీలాంటి వెధవలు, మీలాంటి తక్కువ జాతి వాళ్ళు మాకు పోటీగా నిలబడుతూ ప్రతి ఒక్క మాదిగ బిడ్డలు ఈరోజు ఆటోలు తోలుకుంటున్నారు. మీ వల్ల మాకు జీవనోపాధి కోల్పోయేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి కనుక మాదిగ నాయాల, మాదిగ కొడకల్లారా, మిమ్మల్ని ఈ లైన్లో రానివ్వడం మేము చేసిన తప్పు అనేటువంటి నీచమైనటువంటి దుర్భాషలాడుతూ ఒక జాతిని కించపరుస్తూ తాను చేస్తున్నటువంటి వృత్తిని కూడా కించపరుస్తూ ఆ యొక్క కుటుంబం మీద ముఖాముఖిగా సాయంత్రం ఏడున్నర సమయంలోన మహిళలతో కూడినటువంటి యువకులు పెద్దలందరూ కలిసి ఆ కుటుంబం మీద దాడి చేయడం జరిగింది. మరి ఇంత జరుగుతున్నా సరే ఈ రోజు ఆదోని నియోజకవర్గంలోన పోలీస్ యంత్రాంగం పని చేస్తుందా లేదా అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా. ఎమ్మిగనూరు సర్కిల్ అనేటువంటి ఒక సర్కిల్ ఆదోనికి ముఖ్య ముఖ్య సర్కిల్ గా భావించేటువంటి ప్రధాన కూడలి. అటువంటి కూడలిలోన ఒక ఆటో జీవనోపాధిగా చేసుకున్నటువంటి బజరప్ప అనేటువంటి వ్యక్తి మీద రిలయన్స్ సర్కిల్ నందు మహిళలతో కూడి ఆయన మీద చెప్పులతో దాడి చేస్తూ తదుపరి పెద్దలు కూడా ఆయన కులం పేరుతో దూషిస్తూ వెంటాడి తరుముతూ ఉన్నా సరే ఏ ఒక్క డిపార్ట్మెంట్ వారు ఈ రోజు దీన్ని చూసి కూడా చూడనట్టు ఉండడం ఎంతవరకు సముచిత న్యాయం అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా అన్నా. అదే విధంగా ఆయన ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు ఎన్ని రోజులు అవుతున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ గారు ఎమ్మెల్సీ చేసి ఆ ఎమ్మెల్సీలో విచారణ చేసినటువంటి దాన్ని రాతపూర్వకంగా రాసుకొని ఆ అన్న ఏ టౌన్ ఏ టౌన్ లో విచారణ చేసి పంపించినా సరే ఈ రోజు దాకా ఏ ఒక్క కానిస్టేబుల్ ఇక్కడికి రాకపోవడం దుర్మార్గం. ఎందుకయా ఎందుకు రాలే? ప్రభుత్వం మీకు జీతాలు ఇస్తూ చట్టాలు ఇన్ని చట్టాలు తీసుకొస్తున్నా, ఇన్ని వ్యవస్థలు తీసుకొస్తున్నా, ఇంతమంది నాయకులు మారుతున్నా, ఈ ఆదోని నియోజకవర్గంలోన మొన్నటి ధనాపురం సర్పంచ్ గారి విషయంలో ఏదైతే జరిగిందో పదే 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 ఒక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడటం ఎంతవరకు ధర్మం అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఏమయ్యా ఈ రోజు వారి జీవనోపాధి చేసుకునే విషయంలో కూడా మాదిగలంటూ మమ్మల్ని తక్కువ చేయడమా? ఒక్కసారి మాదిగలు తిరుగుబాటు జరిగితే ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఏ నాయకుడు నిలబడ్డని చెప్పేసి నేను సభాముఖంగా హెచ్చరిస్తున్నా. కనుక డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి నాయకుల వరకు, నాయకుల దగ్గర నుంచి పనిచేస్తున్నటువంటి ప్రతి అధికారులు ఈయన ఒక న్యాయం చేసే దిశగా పనిచేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మళ్ళీ భవిష్యత్తులో ఏ ఒక్క ఏ ఒక్క దళిత సామాజిక వర్గంలో ఉన్నట్టు ఏ ఒక్క ఉపకులాలైనా సరే వాళ్ళ జీవనోపాధి చేసుకునేటువంటి క్రమంలో కులం పేరుతో దూషిస్తూ వాళ్ళని ఏదో వాళ్ళ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసే విధంగా పాల్గొనాలన్నా సరే భయం పుట్టే విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళు డిపార్ట్మెంట్ వారు దీనికి సహకరించి వాళ్ళపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి భవిష్యత్తులో ఎవరికి ఎటువంటి అసంఘిక మాటలు మాట్లాడుకోకుండా, అసభ్యకరమైన భావజాలంతో ఒక కులాన్ని దూషించకుండా చర్యలు తీసుకుంటారని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు భవానీ శంకర్, అంబేద్కర్ యువజన సంఘ సభ్యుడిని, జైభీమ్ యూత్ మాజీ వైస్ ప్రెసిడెంట్.